హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నా వెంట చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కడ చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా పాస్ట్ is past అని చెప్పి కావ్య ఒక పోస్ట్ పెట్టిందిగా, దాని గురించి అసలు వైరల్ మామూలుగా అవ్వలేదన్నమాట అది. ఎందుకంటే పాస్ట్ is past అంటే తన 6 ఇయర్స్ రిలేషన్షిప్ గురించి మాట్లాడిందా, లేకపోతే అంటే రిలేషన్షిప్ బ్రేక్ అయింది కదా దాని గురించి మాట్లాడిందా, లేకపోతే ఆ బ్రేక్ అయిన దాని గురించి మర్చిపోయి ఇంతకు ముందులాగే ఉందాము అన్నట్టు ఇండైరెక్ట్గా మాట్లాడిందా అని చెప్పి ఇప్పుడు అదొకటి వైరల్ అయిపోతుంది. మన ఫ్యాన్స్ అయితే అంటే తను కరెక్ట్గా క్లారిటీగా చెప్పలేదు కాబట్టి మేబీ కలిస్తే హ్యాపీ అని చెప్పి మనమైతే అనుకుంటాం, కానీ తను
ఏమనుకుంటుందో మనకైతే తెలియదు కదా. యాక్చువల్గా అందరూ చెప్పడం ఏంటంటే తను జరిగింది మొత్తం మర్చిపోయి ఇంకా మామూలుగా హ్యాపీగా ఉందాం అనుకుంటుంది, దేని గురించి పట్టించుకోకుండా కెరియర్లో సెటిల్ అవుదాము, కెరియర్ గురించి ఆలోచిద్దాం అనుకుంటుంది అని చెప్పి కొంతమంది చెప్తుంటే, కొంతమంది ఏమో తను ఇంకా ఆల్రెడీ ఒక ప్రోగ్రాంలో కూడా చెప్పింది కదా, ఎవరినైనా ప్రేమించామంటే వాళ్ళ చేసే తప్పులను కూడా యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి, అంటే అందుకే తను నిఖిల్ చేసిన తప్పులన్నింటినీ తీసేసి మళ్ళీ కలుద్దాం అనుకుంటుందేమో, అందుకే నీ పోస్ట్ పెట్టిందేమో అని చెప్పి అంటున్నారు. యాక్చువల్లీ ఇంత రూమర్స్ వస్తున్నా కూడా కావ్య ఇంకా ఏమీ క్లారిటీ ఇవ్వాల, అంటే ఇద్దరు కలుద్దాం అనుకుంటున్నారని చెప్పి చాలా రూమర్స్ వస్తున్నాయి, దానికి క్లారిటీ ఇవ్వలేదంటే నిజంగానే కలుద్దాం అనుకుంటుందా అని చెప్పి అది కూడా వైరల్ అయిపోతుంది. నిజంగానే కలిస్తే ఫ్యాన్స్కి అయితే ఇది పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పచ్చు. ఇంకొకటి వచ్చేసి కావ్య ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళటానికి ఒప్పుకుందట. చాలామంది మెసేజ్లు పెట్టారు, తను వెళ్ళలేదు మేడం, సీరియల్స్ ఉన్నాయి అని చెప్పి. అంటే జీవన్ తరంగాల సీరియల్ ఈటీవీలో చేస్తుంది కదా, ఆ సీరియల్ సంబంధించి ఈటీవీ వాళ్ళకి ఒక స్టోరీ ఒకటి క్రియేట్ చేసి తనతో అవసరం లేకుండా వేరే స్టోరీ నడిపించి ఒక 2-3 మంత్స్ మళ్ళీ తన్ని తీసుకునే విధంగా అనుకుంటున్నారని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంటే దాని ప్రకారం అయితే జీవన్ తరంగాల సీరియల్ ఒకటే, చిన్ని సీరియల్లో మళ్ళీ రీ ఎంట్రీ అంటే అది కావేరి ఉంటుంది, బట్ ఈ కావ్య కాదని చెప్పి మనకన్నా లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే ఆల్రెడీ బాలరాజును మార్చేసి వేరే బాలరాజును పెట్టారు, అంటే ప్రతి క్యారెక్టర్ మార్చేశారు, సో కావ్య కూడా ఉండదన్నమాట. సో ఇది వచ్చేసి.